గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత ప్రేక్షకులందరికీ రాబోయే రవి బుధుల సంచారం ఏదైతే ఉందో ఈ రవి బుధులు కొందరికి మంచి ఫలితాలు మరికొందరికి చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది అయితే ఈసారి అరుదుగా మనకు అంటే ఈ రవి బుధులు కొంతకాలం సింహరాశిలో స్వక్షేత్రగతులు ఉన్న రవితో ఉన్న ఫలితాలు అద్భుతంగా కొన్ని ఉంటాయి అట్లాగే ఉచ్చస్థితి మూల తేకోడమైనటువంటి బుధుడికి కన్యారాశిలో సంచారం చేస్తున్నటువంటి ఫలితాలు ఒక రకంగా ఉంటాయి మరి ఈ రెండు కూడా సింహరాశిలో సంచారం చేస్తున్న సమయంలో రవి బుధుల యొక్క ఫలితాన్ని ఏ విధంగా ఈ ద్వాదశ రాశులకు ఉంటాయి అట్లాగే మరో పదిహేను రోజుల పాటు మరొక్క రాశిలో రవి కలిసి ఉంటున్నారు ఇంతటి మహద్భాగ్యం ఏంటంటే ఇక్కడ మనకు రవి అనేటువంటి వారు ఆరోగ్యానికి సంబంధించినటువంటి గ్రహం అలానే ఉద్యోగాలకు సంబంధించినటువంటి గ్రహం గవర్నమెంట్ సంబంధిత వ్యవహారాలకి సంబంధించేటువంటి గ్రహం అలాగే రవి అంటే మనకు అనేక రకాలైనటువంటి వ్యాపారాలకు కొంత అలానే మనకు పరిశ్రమలకు సంబంధించిన వ్యాపారాలు వీటి చాలా బాగా పనిచేస్తారు రవి తర్వాత ఆత్మకారకుడు శరీర కారకుడు స్వదేహాన్ని కూడా కారకుడు అలానే ఇంకా బుధుడు వచ్చేసి బుద్ధికారకుడు లౌకికమైన సామ్యవాదాన్ని తెలియజేసేటువంటి వాడు అలానే ప్రముఖమైనటువంటి ఇంజనీరింగ్ విభాగంలో కానీ అయితే సిఏ కానీ గణిత శాస్త్రజ్ఞాని నృత్య గీతకులు కానీ తర్వాత వ్యాసాంగాలు కానీ ఏదైనా ఒక డిప్లొమాటిక్ సర్వీసెస్ చేపట్టడం ముద్రణాధికారం కానీ మీడియా రంగం కానీ ఇటువంటివన్నీ కూడా బుధుడు యొక్క అధిపతిగా ఉంటాడు మరి రవి ఇద్దరు కూడా చోట కలిస్తే ప్రతి ఒక్క మనిషికి కొంతమందికి బుద్ధిమాంద్యము కలిగే అవకాశము కొంతమందికి బుద్ధి బలాన్ని ప్రదర్శించు బుధాతించే యోగముగా చెప్పబడుతుంది అయితే ఈ యోగం అన్ని రాసుల వారికి ఉంటుందా కొన్ని రాసుల వారికే ఉంటుందా అంటే ముఖ్యంగా మనము కొన్ని రాసుల వారికే ఉంటుంది కానీ ఏంటంటే దీని యొక్క ఉపయోగము నిరుపయోగంగా కొన్ని రాశులు కూడా తయారయ్యే అవకాశం ఉంటుంది ఎందుకంటే రవి బుధులు కొన్ని రాసులకి తన యొక్క జన్మరాశి నుంచి ఒకటి నుంచి పన్నెండవ స్థానాల్లో ఏ విధంగా శుభాశుభ ఫలితాలు ఉంటాయో సింహరాశిలో ఉండేటువంటి రవి బుద్ధులు ఎటువంటి ఫలితాలు ఇస్తారో మనం తెలుసుకుందాము సింహరాశిలో దాదాపు పదహారవ తారీఖు వరకు ఆగస్టు ముప్పై ఒకటి నుంచి పదహారవ తారీఖు సెప్టెంబర్ వరకు సంచారం జరుగుతుంది మరి మనకు మీరు చూస్తూనే ఉంటారు అనేక జ్యోతిష్యులు వార ఫలాలు చెబుతున్నారు అలాగే వార ఫలాలని పక్షఫలాలని మాసఫలాలని అనేక కూడా చెబుతున్నారు మరి పక్షఫలంలో రవి బుధులు ఎటువంటి ఫలితాలు ఇస్తారో తెలుసుకుందాము ముఖ్యంగా రవి బుధులు ద్వాదశ రాశుల్లో మొదటిగా మేషరాశికి ఎటువంటి ఫలితాలు ఇస్తారో తెలుసుకుందాము శ్రీ గురుగో నమ శ్రీ రవి బుధులు సింహరాశిలో కలయిక జన్మస్థానంలో సంచారం చేస్తుంటే ఫలితాలు ఇస్తారు రవి మరి సింహరాశి వారికి ఎటువంటి ఫలితాలుంటాయి అంటే సూర్యుడు జన్మస్థానం సంచారం చేసేటప్పుడు దేహార్తిం చత్ర సంతాప కాలత్రిక భోజనం బంధుమిత్ర సదా దృష్టా ద్వేషంద్రగతే అశే రవే అంటే సింహరాశి స్వక్షేత్రము సూర్యుడికి కాబట్టి శరీరంలో కించిత్ ఎక్కడో రోగం ప్రాప్తి అయ్యేటట్టుంది మనోవిచారము సమయానికి భోజనం చేయకపోవటము అంటే ఏదో పని మీద పడి ఈ భోజనానికి స్కిప్ చేయటమో పక్కన పెట్టడమో ఆలోచిస్తుంటారు బంధుమిత్ర సపరివారంతో కలహాలు అంటే బంధుమిత్రాలతో కొంత పరిహార కలహాలు వచ్చే అవకాశం ఉంటుంది సింహరాశి వారికి అలానే బుధుడు వీరికి ఈ యొక్క జన్మస్థలం సంచారం చేయడం వల్ల చిత్ర వంశ బంధువైరం కాల చికడు భోజనం వివాద ఎష్ఠ సంగ్రామ చంద్రాశితే బుధో బుధుడు జన్మరాశి యుతే కనుక మనస్సు చంద్రబుద్ధి స్వభావం ఇవాళ ఆలోచనలు మారుతూ ఉంటాయి ఎప్పటికప్పుడు బంధు విరోధాలు అకాలమైన భోజనం కలహము దుష్ట సాభాసము అంటే దుష్ట సాంగత్యము అంటే మీరు ఏదైనా కూడా మంచి చెప్తే వినే పరిస్థితిలో ఉండరు ఎవరో ఏదో చెప్తారు అది విని మనం చేద్దామని ఆలోచిస్తారు ఎవరైనా మంచి చెప్తే వినే పరిస్థితిలో కూడా ఉండరు అలా తన సొంత నిర్ణయాలు తీసుకొని కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది బుద్ధి కుశలతతో విడిపోతారు బుద్ధి కుశలత ఆలోచన జ్ఞానం పోతుంది ఎదురు ఆలోచన చేస్తే కదా మంచి ఫలితం ఉండేది అని అనుకోవాలి ఎప్పుడైతే బుద్ధి కుశలతో పోతుందో ప్రతి ఆలోచన విపరీతంగా పోయి అది వేరే పనం అవకాశం ఉంటుంది కాబట్టి సింహంలో రవిధులు కొంత యోగ అవయోగానికి మిశ్రమ ఫలితాలున్నాయి యాభై శాతం మరి ఆ యాభై శాతం తిరిగి అది స్వక్షేత్రం కాబట్టి రవి యోగాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది లేనిచో శరీర యోగం శరీరానికి మాత్రం పేడ అనేది అయితే ఉంది వాడు ఆరోగ్యం ఒకటి జాగ్రత్తగా చూసుకోవడం మంచిది అట్లానే జ్ఞాతి వైరము అనుకోకుండా కొన్ని వైరాలు వచ్చే అవకాశం ఉంటుంది గొడవ పెట్టుకోకుండా ఉండడం మంచిది ఈ విధంగా సింహరాశి వారు రవి ఇద్దరు కలిసి ఉన్నారు కాబట్టి అవకాశం ఉన్నంతవరకు వరకు కూడా గణపతి ఆరాధన అట్లానే విష్ణుము సహస్రనామ పారాయణ చేయటం వల్ల రవి రవికి సంబంధించి ఆదిత్య హృదయం పారాయణ చేయటం మంచి ఫలితాలు ఉంటాయి ఈ యొక్క సింహరాశి వారికి శ్రీగురు యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వత్యైన హరి ఓం శ్రీమహత్ నమ ప్రేక్షకులందరికీ రాబోయే రవి బుధుల సంచారం ఏదైతే ఉందో ఈ రవి బుధులు కొందరికి మంచి ఫలితాలు మరికొందరికి చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది అయితే ఈసారి అరుదుగా మనకు అంటే ఈ రవి బుధులు కొంతకాలం సింహరాశిలో స్వక్షేత్రగతులు ఉన్న రవితో ఉన్న ఫలితాలు అద్భుతంగా కొన్ని ఉంటాయి అట్లాగే ఉచ్చస్థితి మూల త్రీకోణమైనటువంటి బుధుడికి కన్యారాశిలో రాశిలో సంచారం చేస్తున్నటువంటి ఫలితాలు ఒక రకంగా ఉంటాయి మరి ఈ రెండు కూడా సింహరాశిలో సంచారం చేస్తున్న సమయంలో రవి బుధుల యొక్క ఫలితాన్ని ఏ విధంగా ఈ ద్వాదశ రాశులకు ఉంటాయి అట్లాగే మరో పదిహేను రోజుల పాటు మరొక్క రాశిలో రవి బుధులు కలిసి ఉంటున్నారు ఇంతటి మహద్భాగ్యం ఏంటంటే ఇక్కడ మనకు రవి అనేటువంటి వారు ఆరోగ్యానికి సంబంధించినటువంటి గ్రహం అలానే ఉద్యోగాలకు సంబంధించిన గ్రహం గవర్నమెంట్ సంబంధిత వ్యవహారాలకి సంబంధించేటువంటి గ్రహం అలాగే రవి అంటే మనకు అనేక రకాలైనటువంటి వ్యాపారాలకు కొంత అలానే మనకు పరిశ్రమలకు సంబంధించిన వ్యాపారాలు వీటి అంటే చాలా బాగా పనిచేస్తారు రవి తర్వాత ఆత్మకారకుడు కారకుడు స్వదేహాన్ని కూడా కారకుడు అలానే ఇంకా బుధుడు వచ్చేసి బుద్ధికారకుడు లౌకికమైన సామ్యవాదాన్ని తెలియజేసేటువంటి వాడు అలానే ప్రముఖమైనటువంటి ఇంజనీరింగ్ విభాగంలో కానీ అయితే సిఏ కానీ గణిత శాస్త్రజ్ఞాని నృత్య గీతికలు కానీ తర్వాత వ్యాసాంగాలు కానీ ఏదైనా ఒక డిప్లొమాటిక్ సర్వీసెస్ చేపట్టడం ముద్రణాధికారం కానీ మీడియా రంగం కానీ ఇటువంటివన్నీ కూడా బుధుడు యొక్క అధిపతిగా ఉంటాడు మరి రవి ఇద్దరు కూడా ఒకే చోట కలిస్తే ప్రతి ఒక్క మనిషికి కొంతమందికి బుద్ధిమాంద్యము కలిగే అవకాశము కొంతమందికి బుద్ధి బలాన్ని ప్రదర్శించు బుధాతీత్య యోగముగా చెప్పబడుతుంది అయితే ఈ యోగం అన్ని రాసుల వారికి ఉంటుందా కొన్ని రాసుల వారికి ఉంటుందా అంటే ముఖ్యంగా మనము కొన్ని రాసుల వారికే ఉంటుంది కానీ ఏంటంటే దీని యొక్క ఉపయోగము నిరుపయోగంగా కొన్ని రాసులకు కూడా తయారయ్యే అవకాశం ఉంటుంది ఎందుకంటే రవి బుద్ధులు కొన్ని రాసులకి తన యొక్క జన్మరాశి నుంచి ఒకటి నుంచి పన్నెండవ స్థానాల్లో ఏ విధంగా శుభాశుభ ఫలితాలు ఉంటాయో సింహరాశిలో ఉండేటువంటి రవి బుద్ధులు ఎటువంటి ఫలితాలు ఇస్తారో మనం తెలుసుకుందాము సింహరాశిలో దాదాపు పదహారవ తారీఖు వరకు ఆగస్టు ముప్పై ఒకటి నుంచి పదహారవ తారీఖు సెప్టెంబర్ వరకు సంచారం జరుగుతుంది మరి మనకు మీరు చూస్తూనే ఉంటారు అనేక జ్యోతిష్యులు వార ఫలాలు చెబుతున్నారు అలాగే వార ఫలాలని పక్షఫలాలని మాసఫలాలని అనేకం కూడా చెబుతున్నారు మరి పక్షఫలంలో రవి బుధులు ఎటువంటి ఫలితాలు ఇస్తారో తెలుసుకుందాము ముఖ్యంగా రవి బుధులు ద్వాదశ రాశుల్లో మొదటిగా మేషరాశికి ఎటువంటి ఫలితాలు ఇస్తారో తెలుసుకుందాము